నమస్తే అన్న అందరికీ నమస్కారం. యూఏఈలో వరుసగా మూడు రోజుల పాటు ప్రైవేటు ఉద్యోగులకు సెలవులు రానున్నాయి. వివరాల్లోకి వెళితే యూఏఈలో సెప్టెంబర్ ఐదవ తేదీ గురువారంన మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా యూఏఈలోని ప్రైవేటు రంగ ఉద్యోగులకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. అధికారికంగా శనివారం, ఆదివారం సెలవులతో కలిపి చాలామంది ఉద్యోగులకు మూడు రోజుల పాటు సెలవులు రానున్నాయి. అలాగే యూఏఈ ప్రభుత్వ ఉద్యోగులకు సెప్టెంబర్ ఐదవ తేదీని అధికారిక సెలవు దినంగా ప్రకటించారు. వారికి కూడా మూడు రోజుల పాటు సెలవులు రానున్నాయన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే గురువారం రోజు మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా యూఏఈ ప్రభుత్వం మనం చూసుకుంటే సెలవు ప్రకటించడం జరిగింది. గురువారం సెలవు కావడంతో శుక్రవారం, శనివారం కూడా యూఏఈలో అధికారిక సెలవులని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. దీంతో యూఏఈలో వరుసగా మూడు రోజుల పాటు సెలవులు రానున్నాయి. ఇవి ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకు కూడా వర్తిస్తాయి. అలాగే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకైతే వర్తించవన్నమాట. వాళ్ళ యజమానులు బట్టి మీ యొక్క సెలవులు అయితే ఉంటాయి. కేవలం ప్రభుత్వ రంగంలో మరియు ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగులకు మాత్రమే ఈ యొక్క సెలవులు వర్తిస్తాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.